నాగార్జున సాగర్ ఆయకట్టు కింద సుమారు పదమూడు లక్షల హెక్టార్లకు పదమూడు లక్షల హెక్టార్లకు సన్న రకం ధాన్యం ప్రభుత్వమే నియంత్రిత సాగు అని చెప్పేసి సన్నధాన్యం అని చెప్పి ప్రభుత్వం వేసవి కాలంలో మొత్తం ఊరూరా తిరిగి ధాన్యం అని చెప్పింది. కానీ ఇవాళ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నది. గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మేము అందరం డిమాండ్ చేస్తాం. రైతుల పక్షాన ఒకటే కేసీఆర్ ఒకటే అడుగుతా ఉన్నాం. ఇవాళ సన్న రకం అన్నావు, గిట్టుబాటు ధర అన్నావు, రైతులు రాజు చేస్తా అన్నావు, కానీ నీ మాటల కన్నీ అబద్ధాలు ఉన్నాయి. పచ్చి దగాకోరు మాటలు మాట్లాడుతూ ఉన్నావు. కాబట్టి ఇటు మోడీ అటు కేసీఆర్ ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేయాల్సిన అవసరం ఉంది. రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు పండించిన పంటకు నువ్వు గిట్టుబాటు ధర కల్పించాలని కేసీఆర్ ఇవాళ కుర్చీ మీద కూర్చొని హోమ్ క్వారంటైన్ లో ఉన్నావు. ఇవాళ ప్రభుత్వాన్ని మర్చిపోయినా ప్రభుత్వాన్ని మర్చిపోయి ఇంట్లో కూర్చొని పరిపాలన చేస్తా ఉన్నావు, ప్రజల్ని మర్చిపోయినావు. కానీ వాళ్ళ రైతులు చూడండి ఎంతమంది నానా రకమైన ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళ అవస్థలు పడతా ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం దిగొచ్చి ఈ మిల్లర్స్ ని, సిండికేట్ అయిన మిల్లర్స్ అందరినీ కూడా కళ్ళు తెరిపించి అధికారులు, పాలకవర్గం రైతులతో సమావేశం కల్పించి సివిల్ సప్లైస్ వాళ్లతో ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినట్టయితే వెంటనే ఈ స్టాగ్నేట్ అయిన ఓట్లన్నీ ధాన్యం మొత్తం క్లియర్ అవుతుంది. మిషన్లు ఆపినారు, ఇప్పుడు పంట చేతికొచ్చింది, తూరిపోతుంది పొలం అంతా. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందన స్పందించి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి నేను రైతుల పక్షాన డిమాండ్ చేస్తాను.